వయనాడ్ ఫలితాల్లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ దూసుకుపోతూ ఉన్నారు. మెజారిటీ 2 లక్షలు దాటింది. ప్రస్తుతం 2,55,084 ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు ప్రియాంక గాంధీ. బీజేపీ తరపున బరిలోకి దిగిన నవ్య హరిదాస్ మూడో స్థానంలో ఉన్నారు. సిపిఐ అభ్యర్థి సత్యన్ మోకేరి రెండో స్థానంలో కొనసాగుతున్నారు. అయితే గత ఎన్నికల్లో వయనాడ్ నుంచి 3,60,000 మెజార్టీ సాధించారు రాహుల్ గాంధీ. వయనాడ్ ఫలితాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ కార్తిక్ అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు. కార్తిక్, వయనాడ్ ఫలితాల్లో ప్రియాంక గాంధీ దూసుకుపోతున్నట్టు మనకి సమాచారం అందుతూ ఉంది. గతంలో రాహుల్ గాంధీ సాధించిన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అని చెప్పుకోవాలి. ఎందుకంటే 2019 2024తో పోలిస్తే దాదాపు 10% మేర ఏదైతే పోలింగ్ అనేది కూడా తగ్గిందని చెప్పుకోవాలి. దాదాపు 10% అంటే 74% 2024లో నమోదైతే ఈసారి మాత్రం కేవలం 64% మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అంత స్థాయిలో ఓటింగ్ అనేది జరగకపోవడం కారణంగానే ఆ మెజారిటీ అనేది మాత్రం చేరుకోలేకపోవచ్చు. అయితే దాని దరిదాపుల్లో అయితే ప్రియాంక గాంధీ ఖచ్చితంగా వెళ్లేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ట్రెండ్ బలిస్తే ఈ ప్రస్తుతానికి 2,75,000కు పైగా మెజారిటీతో ముందంజలో ప్రియాంక గాంధీ ఉందని చెప్పాలి. కనీసం దరిదాపుల్లో కూడా ఎవరూ కూడా లేనటువంటి పరిస్థితి. రెండో స్థానంలో సిపిఐ నేత మొకేరి రెండో స్థానంలో ఉండగా మూడో స్థానంలో బీజేపీ పరిమితమైనటువంటి పరిస్థితి. ఇప్పటికీ కూడా ఆమె 70,000 మార్కును అనేది కూడా చేరుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో ఇంకా మిగిలింది కేవలం ఒక 4-5 రౌండ్లు మాత్రమే ఉన్నాయి. సో ఆ స్థాయిలో అయితే 2024లో రాహుల్ గాంధీని మించి మెజారిటీ అయితే సాధించేటువంటి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉందని చెప్పుకోవాలి. దీనికి కారణం కేవలం పోలింగ్ లో ఓటింగ్ శాతం తగ్గడమే అని చెప్పుకోవాలి. దాదాపు 3,60,000 ఓట్లకు పైగా కూడా రాహుల్ గాంధీ సాధించారు. అయితే ప్రస్తుతం 2,75,000కు పైగా కూడా ఓట్లతో ముందంజలో ప్రియాంక గాంధీ ఉన్నటువంటి పరిస్థితి. అయితే అనుకున్న విధంగానే గతంలో ఎక్కడైతే రాహుల్ గాంధీకి పోలింగ్ శాతం తగ్గిందో ఆయా నియోజకవర్గాలనే ప్రస్తుతం ప్రియాంక గాంధీకి కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఓటింగ్ ఏదైతే ఓట్లు సాధించడంలో వెనుకబడ్డారని చెప్పాలి. ఆయా నియోజకవర్గాల్లో ఇటు సిపిఐ, బీజేపీ కొద్దిగా ముందంజలో ఉన్నారని చెప్పాలి. వాటిల్లో ముందుగా కలపటతో పాటు సుల్తాన్ బజేరి ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా కొద్దిగా బీజేపీకి ఇటు సిపిఐ నేత మాజీ ఎమ్మెల్యేకి కొద్దిగా ముందంజలో ఓట్లు సాధించగలిగారు. అందువల్ల అక్కడ మెజారిటీ తగ్గిందని చెప్పాలి. లేకపోతే మాత్రం ఆ 3,60,000 ఓట్లను ఖచ్చితంగా ప్రియాంక గాంధీ అయితే సొంతం చేసుకునే వాళ్ళు. అయితే ఇప్పటికీ కూడా 4 రౌండ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆ మెజారిటీని దాటుతారనేటువంటి నమ్మకం అయితే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే కోలాహలంగా అక్కడ మారిందని చెప్పాలి. దేశమంతా ఓవైపు బీజేపీ గాలి వీస్తుంటే మాత్రం జార్ఖండ్ తో పాటు ఇక్కడ మాత్రం ఖచ్చితంగా వన్ సైడ్ గా వార్ అనేది కూడా జరుగుతుందని చెప్పాలి. మొత్తం అందరూ కూడా ఓటర్లు అందరూ కూడా ప్రియాంక గాంధీ వైపే మొగ్గు చూపారు. దాదాపు 5 సంవత్సరాల తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి రంగంలోకి దిగినటువంటి ఈ ప్రియాంక గాంధీకి ఒక భారీ విజయాన్ని అయితే వయనాడు ప్రజలు అందించడం కూడా జరిగింది. అయితే అందుకు తగ్గట్టుగా ప్రణాళికలను కూడా ముందు నుంచే ప్రియాంక గాంధీ మొదలు పెట్టారని చెప్పాలి. సోదరుడితో కలిసి క్యాంపెయినింగ్ చేయడంతో పాటు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు రావడం, దాంతో పాటు ఏదైతే ప్రకృతి విపత్తు వయనాడులో సంబంధించిన నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తమకు అనుకూలంగా మార్చుకోవడంలో మాత్రం కాంగ్రెస్ పార్టీ 100% విజయం సాధించిందని చెప్పాలి. అయితే ఇదే పెద్ద మైనస్ గా కూడా బీజేపీకి మారింది. అందువల్లే ఆమె పూర్తి స్థాయిలో మెజారిటీ కాదు కదా, కనీసం మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి. ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి ఆమె ఖచ్చితంగా ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్ ఇస్తుంది. గట్టి ఫైట్ తో ప్రియాంక గాంధీకి చెక్కు పడుతుందని చెప్పి కూడా బీజేపీ నేతలందరూ కూడా భావించారు. మోదీ కూడా పలుమార్లు పర్యటించి కూడా అదే రకంగా చెప్పినటువంటి పరిస్థితి. కానీ ఆ పరిస్థితి లేకుండానే అక్కడ పోయిందని చెప్పాలి. కనీసమైనటువంటి పోటీగాను కూడా ఆమె ఇవ్వలేకపోయింది. గతంలో ఉన్నటువంటి పరిస్థితి కంటే ఇప్పుడు ఆమె ఇంకా కూడా వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితి. ఇటు నవ్య హరిదాస్ కావచ్చు, సిపిఐ నేత ముఖేరి కావచ్చు, ఇద్దరు కూడా పోటాపోటీగా గత ఎన్నికల్లో బీజేపీ మంచి ఫలితాలనే సాధించింది 2019, 24లో. కానీ ఈసారి మాత్రం పూర్తిగా వెనుకడుగు పడింది. దానికి మాత్రం ఏదైతే వాయనాడుకు చేయాల్సినటువంటి ఆ సహాయంలో పూర్తి స్థాయిలో బీజేపీ వెనుకంజలు వేసింది. అనుకున్నట్టు విధంగా కూడా సహాయం చేయలేదు అనేటువంటి వాదనను బలంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బలంగా తీసుకువెళ్ళాయి. అదేవిధంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఏదైతే వరదలు వచ్చిన సమయంలో, కొండ చర్యలు ఇరిగిపడినటువంటి సమయంలో కూడా వెంటనే అక్కడికి వెళ్లడం, పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో నుంచి కూడా ఆయన పర్యటించడంతో పాటు అక్కడ ఉన్నటువంటి బాధిత కుటుంబాలందరినీ కూడా పరామర్శించారు. ముస్లిం ఓటర్లను కలుపుకొని వెళ్లారు. ఇవన్నీ కూడా ఏదైతే ప్రియాంక గాంధీకి కలిసి వచ్చాయి. అన్నిటికంటే ముఖ్యంగా కూడా గాంధీ సెంటిమెంట్ అనేది కూడా మరొకసారి అక్కడ ఉన్నటువంటి వారందరూ ప్రజలు కూడా ఆదరించారని చెప్పాలి. ఖచ్చితంగా పార్లమెంట్ లో తమ వాణిని వినిపించేందుకు ఖచ్చితంగా గాంధీ కుటుంబం నుంచి ఒక వ్యక్తి ఉండాలి. అది కూడా వాయనాడును తమ సొంత కుటుంబంగా భావిస్తున్నటువంటి నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ప్రచారాన్ని చేశారు. అదేవిధంగా వాయనాడు ప్రజలందరూ కూడా వన్ సైడ్ గా మేము అందరం కూడా కాంగ్రెస్ పార్టీ వెంట ఉంటాం, ప్రియాంక గాంధీ వెంట ఉంటామంటూ కూడా ఓటర్లు ఓట్ల ద్వారా తీర్పు చెప్పినటువంటి పరిస్థితి. మరి కాసేపట్లోనే ఈ యొక్క కౌంటింగ్ అనేది కూడా ముగియబోతుంది. మేబీ 3 లక్షల ఓట్ల మెజారిటీ అయితే ప్రియాంక గాంధీ సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ సాధించినటువంటి 3,60,000 ఓట్ల మెజారిటీని అయితే సాధించగలరా లేదా అనేది మాత్రం మరి కాసేపట్లోనే తెలియనుంది. రఫీ.
కార్తిక్, రైట్. అది వయనాడ్ ఫలితాల్లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ దూసుకుపోతూ ఉన్నారు. మెజార్టీ 3 లక్షలు దాటిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి 3,10,000 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు ప్రియాంక గాంధీ. బీజేపీ తరపున బరిలోకి దిగిన నవ్య హరిదాస్ మూడో స్థానంలో ఉన్నారు. సిపిఐ అభ్యర్థి రెండో స్థానంలో కొనసాగుతూ ఉన్నారు.